తెలంగాణలోని పలు జిల్లాల్లో వచ్చే నాలుగు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి ఇది వాతావరణ శాఖ ప్రకటించింది. మనం చూసుకున్నట్లయితే గత వారం పది రోజులుగా అయితే వర్షాలు ఎక్కడో చోట కురుస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా హైదరాబాద్ విషయానికి వస్తే ప్రతిరోజు హైదరాబాద్లోని ఏదో చోట అయితే వర్షం కురుస్తుంది. మనం చూసుకోవచ్చు, మంగళవారం అయితే హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో అయితే భారీ వర్షం కురిసింది. పలు ప్రాంతాల్లో అయితే రోడ్డుపై నిలిచి నీరైతే నిలిచిపోయింది. సాయంత్రం వర్షం కురవడంతో అయితే చాలా ప్రాంతాల్లో అయితే ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. అయితే ఈ రోజు సాయంత్రం అంటే బుధవారం సాయంత్రం కూడా హైదరాబాద్లో వర్షం కురిసే అవకాశం ఉందని చెప్పేసి అంచనా వేస్తున్నారు. అలాగే పలు జిల్లాలకు కూడా వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. మరోపక్క ఈ వర్షాకాలంలో అయితే సాధారణం కంటే అధిక వర్షపాతం నమోదైనట్లు అయితే అధికారులు చెప్తున్నారు. మనం చూసుకున్నట్లయితే నైరుతి ఋతుపవనాలు అయితే ప్రస్తుతం తిరోగమిస్తున్నాయని చెప్పేసి చెప్తున్నారు. మన కేరళను జూన్ ఒకటిన అయితే కేరళను తాకాయి ఋతుపవనాలు. ఆ తర్వాత క్రమంగా దేశవ్యాప్తంగా విస్తరించిన తర్వాత ఆ వర్షాలు అయితే కురిశాయి. ఇక ప్రస్తుతం ఋతుపవనాలు తిరిగి వెళ్తున్నాయని చెప్పేసి వాతావరణ శాఖ పేర్కొంది. దీని ప్రభావంతోనైతే ఆ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి అయితే అంచనా వేస్తున్నారు. మనం చూసుకున్నట్లయితే ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ చెప్తుంది. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, oneindia telugu, Hyderabad.